అనుకూలమైన ఇది మిత్రుల కంటే శత్రువులు ప్రత్యర్థులు ఎక్కువ మేలు చేస్తుంటారని. ఇప్పుడు ఆ నగదు బదిలీ జరగకపోవడం వల్ల ఇప్పటివరకు జగన్ నగదు ఇస్తున్నట్టు, జగన్ కావచ్చు ఇంకా దాన్ని ఆపినట్టు, ఆపిన వాళ్ళు వాళ్ళు అయినట్టు, ఈ విషయాలన్నీ కూడా ప్రచారంలోకి వస్తాయి కదా.
అవును. ఎస్.
ఇప్పుడు ఈ 58 నెలలు ఒక ప్రభుత్వం నుంచి వచ్చాయి. ఈ 4 రోజుల్లో వచ్చిన వాటి గురించి మాత్రమే ఆ ప్రభుత్వానికి ఆపాదించుకునే అవకాశం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? కాకపోతే ఆపడానికి అదొక ఇది తప్పితే ప్రభుత్వాల పథకాలు ఏవి ఆగనప్పుడు ఇదొకటి ఎందుకు ఆగాలి అన్నది నిజంగా దానికి ఏమి తర్కం, ఏమి లాజిక్ కనపడుతుంది. పోనీ వాలంటీర్లు తీసుకెళ్తే అది వాళ్ళకు ఉపయోగం అన్నారు, వాళ్ళు వద్దు, వాళ్ళు ప్రభావితం చేస్తారని. కానీ బదులు అకౌంట్ ట్రాన్స్ఫర్కు ఏంటి ప్రాబ్లం వస్తుంది? కాబట్టి ఇది పెన్షన్ల విషయంలో నుంచి మొదలైంది ఈ సమస్య. దీని మీద అసలు అభ్యంతరం చెప్పే వాళ్లకు రాజకీయమైన సరైన తర్కం లాజిక్ పాటిస్తున్నారా? ఎన్నికల సంఘం కూడా ఏం చేస్తుందో మనకు తెలియదు. డెఫినెట్గా పెద్ద టైం కూడా లేదు కాబట్టి ఇంకా ఇప్పుడు ఇదే మనం రైతు బంధు విషయంలో తెలంగాణలో చూసినటువంటి సమస్య కూడా.
అవును, టైం లేదు.
సో థింగ్స్ మే సెటిల్, ఇంకా దీనికి ఏం వేరే మార్గం కూడా లేదు. ఎందుకంటే ఎన్నికల సమయంలో ఎన్నికల సంఘమే సర్వాధికారి కాబట్టి ఇంకెవరు దాన్ని ప్రభావితం చేసే అవకాశం ఏం లేదు. కోర్టుకు వెళ్ళారు, అక్కడికి హైకోర్టుకు లబ్ధిదారులు, తర్వాత రాజకీయ పక్షాలు కూడా వెళ్ళాయి. హైకోర్టు కూడా విచారణ జరుపుతూ ఉంది. సో ఒక్క నెలలో ఆగడం ఆగకపోవడం దాన్ని బట్టి ప్రజలంతా ఆలోచన రహితంగా ఉండరు కదా, ఏవో కారణాలు ఉన్నట్టున్నాయిలేండి అనుకుంటారు. యా,
సార్, ఏంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై టీడీపీ వైసీపీల మధ్య మాటల యుద్ధం. సీఎం జగన్ అంటారు, సీఎం జగన్ ఏమో ప్రజల భూములు కాజేస్తున్నానని చంద్రబాబు అంటే, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పట్ల ప్రజల్లో లేనిపోని అపోహలు సృష్టిస్తున్నారని ఆయన మాట్లాడే పరిస్థితి జగన్ గారు. అసలు ఏంటి ల్యాండ్ టైటిలింగ్ అనే అంశం అన్నది మనం చాలాసార్లు మాట్లాడుకోవడం జరిగింది, కానీ ఎన్నికల ముందు చాలా కీలకంగా మారనుంది అని.
మనం నిజానికి ముందే ఈ టాపిక్ చర్చించాం. ఇది ఒక పెద్దది కాబోతుంది అని నేను ఒక పోలిక కూడా తెచ్చా.
అవును
ఇప్పుడు నేను చెప్పట్లేదు అవన్నీ, ఎందుకంటే మళ్ళీ ఎన్ని ఓటర్ల మీదని. ఒకటేనండి, నేను ఈరోజు ఒక ఇది రాశా మా ప్రజాశక్తిలో. వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు ఉన్నారు, మాజీ మంత్రి, వ్యవసాయ విషయాలు, రైతులు.
అవును.